హలో everyone, ఎలా ఉన్నారు అందరూ? సంక్రాంతి హాలిడేస్ వచ్చాయి కదా, మరి హాలిడేస్కి ఇంటికి వెళ్లకుండా ఉంటామా చెప్పండి? మేము కూడా ఈ హాలిడేస్ని అండ్ సంక్రాంతి పండుగని మా అమ్మ వాళ్ళ ఇంట్లో జోరుగా గడిపేద్దామని వెళ్తున్నాము. అయితే ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నారు అనేదే కదా మీ డౌట్. మా అందరి కోసం జ్యూసు ఇంకా జావా. ఈ జ్యూస్ కొత్తిమీర పుదీనా జ్యూస్ అండి. మేము 10 డేస్కి ఒకసారి జ్యూస్ చేంజ్ చేస్తూ ఉంటాము. హెల్త్ is wealth అంటారు కదా, మా హెల్త్ని కాపాడుకోవడం కోసం జ్యూసెస్ తీసుకుంటాము. ఇందులో మనకు తెలియని చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీకు డిస్క్రిప్షన్లో ఈ వీడియో చేశాను, అదొకసారి లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇక జావా కూడా హెల్త్కి చాలా మంచిది. ఇందులో జొన్నపిండి, సజ్జపిండి, రాగిపిండి కలిపి చేసిన జావా ఇది కూడా వీడియో చేసిన డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇక మా ఆయన కోసం లంచ్లోకి కర్రీ అండ్ రైస్ చేశాను. చపాతీ ఏమో నైట్ వచ్చాక తింటాడు, అటుకుల చుడువ రోజు టిఫిన్ లాగా తింటాడని చేశాను. అమ్మ ఇవన్నీ చేయాలంటే మామూలా చెప్పండి? ఎప్పుడో ఎర్లీ మార్నింగ్ 3:30కి లేస్తే ఇంటి పనులు వంట పనులు అయ్యేసరికి ఎగ్జాక్ట్లీ 6 o'clock అయింది. ఇంత మార్నింగ్ ఎందుకు వెళ్తారు అని అడుగుతారేమో మీరు. మనకి గవర్నమెంట్ free bus అని ఒకటి పెట్టిందిగా. మామూలు రోజుల్లోనే జనాలు వేలాడుతూ వెళ్ళే పరిస్థితి. ఇక పండగ సెలవులకి బస్సుల్లో ఎక్కడం అంటే కత్తి మీద సాము లాంటిది. అందుకే మార్నింగ్ అయితే జనాలు ఎక్కువగా ఉండరు కదా అని హాయిగా వెళ్ళొచ్చని ఈ తిప్పలు. ఈ జావా మా ఆయనకు పంపిస్తున్నా. ఇంకో బాక్సులేమో బస్సులో నేను పిల్లలు తాగడానికైతే తీసుకెళ్తున్నా. లగేజ్ నిన్న నైటే ప్యాక్ చేశాను. మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నా ఏమైనా పెట్టడం మర్చిపోయామో అని. 1 వీక్ కదా వెళ్ళేది. నా వాటికంటే పిల్లలు తినే ఫుడ్ ఇందులో ఎక్కువగా ఉంటుంది. అక్కడ తినడానికి బాదం, పిస్తా, కాజు తీసుకెళ్తున్నా. ఇవి కూడా ఎంత మోతాదో తీసుకోవాలో వీడియో చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. ఆరు బయట క్లీన్ చేసి ముంగిట్లో ముగ్గులు పెట్టి, అసలే శుక్రవారం కదా, అమ్మవారికి ఇష్టమైన రోజు, అమ్మకి పూజ చేసుకుని పూజలో నైవేద్యం పెట్టడానికి చక్కెర పొంగల్ చేశాను. అమ్మకి ఇష్టమైన నైవేద్యాలు ఇది ఒకటి కదా. అంత మార్నింగే అందరం కొంచెం కొంచెం అమ్మవారికి సమర్పించిన నైవేద్యం తినేసి ఇక బయలుదేరుతున్నాం. ఎంత చీకటిగా ఉందో చూడండి. అసలే చలికాలం. నాకైతే పిల్లలు అంత మార్నింగ్ లేవడం చాలా గ్రేట్ అనిపిస్తుంది. ఇక బస్ కోసం రోడ్డు పైకి వచ్చేసి వెయిట్ చేస్తూ ఉన్నాము. అక్కడ వెయిట్ చేసిన 10 మినిట్స్కి అయితే బస్సు రానే వచ్చేసింది. ఎగ్జాక్ట్లీ 6:20కి ఎక్కాము బస్సు. నేను ముందే చెప్పిన కదా free bus అని జనాలు ఎక్కువగా ఉంటున్నారని. ఇదిగో ఈ 6:20కి కూడా సీట్స్ అన్నీ ఫిలప్ అయిపోయి ఉన్నాయి. ఎక్కడో లాస్ట్లో దొరికింది మాకు సీటు. ఇంత మార్నింగ్ వస్తేనే ఇట్లుంటే ఇక ఇంకొంచెం లేటుగా వెళ్తే ఆలోచించుకుంటేనే పరిస్థితి వేరేలా ఉంటుంది కదా. అందుకే ముందు చూపుతో ఇలా డిసైడ్ అన్నమాట. ఇక బస్లో కిటికీ పక్కన కూర్చోవడం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? నాకు కూడా బాగా ఇష్టం. కానీ పిల్లలు ఎక్కడ కూర్చొనిస్తారు? వాళ్ళ కోసం నేను సాక్రిఫైస్ చేయడం తప్పదుగా ఒక అమ్మగా. వాళ్ళు కూర్చొని ఏం చక్కగా ప్రకృతిని ఎంజాయ్ చేస్తున్నారు.
నేను బాక్స్లో జావా పెట్టిన కదా, ఇదిగో ఇప్పుడు తాపిస్తున్న. 7:20 అవుతుంది టైం ఇప్పుడు. ఈ జావా మన బాడీకి ఎంత ముఖ్యమో మీరు నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని ఓపెన్ చేసి చూస్తే అర్థమైపోద్ది. పిల్లల ఎంజాయ్మెంట్లో పిల్లలు ఉన్నారు. మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే మినిమం 2 బస్సెస్ అయితే ఎక్కాలి. అప్పుడే ఉదయిస్తున్న ఆ సూర్యుడు, ప్రకృతిని కమ్మేసే పొగమంచు పొద్దు పొద్దున ఎంత బాగుంటుందో కదా. ఆ అందాలని ఆస్వాదిస్తూ హ్యాపీగా మా journey అయితే సాగిపోతుంది. ఆ నేచర్ని ముద్దాడి వచ్చిన ఆ పొగమంచు మమ్మల్ని పలకరించినట్లు మాకు అనిపించింది. అమ్మయ్యా, ఇక రానే వచ్చింది మా విలేజ్. మా నాన్న మేము బస్ దిగేసరికి రెడీగా ఉన్నాడు. మా పల్లె అందాలు మాకు స్వాగతం చెప్తున్నట్టు ఉంది. ఎంతైనా మన పల్లెలోని వాతావరణం సిటీలో ఎక్కడ దొరుకుతుంది కదా, ఏమంటారు? అడుగడుగున ఆప్యాయంగా పలకరించే మనుషులు మనం ఎన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్నా దొరకరు. మేము ఎంత హ్యాపీగా ఇక్కడికి వస్తామో అంత ఏడ్చుకుంటూ తిరిగి వెళ్తాము. ఇక్కడికి వచ్చాక మళ్ళీ తిరిగి వెళ్ళాలనిపించదు. అమ్మా నాన్నల ప్రేమ, వాళ్ళు చూపించే ఆప్యాయత వదిలేసి వెళ్ళబుద్ధి కాదు. ప్రతి అమ్మాయికి ఇలా తప్పదేమో. సో ఇదండి ఈనాటి వ్లాగ్. ఈ వీడియో మీకు నచ్చితే please like and share. Siri talks వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.